హాయ్ అండి అందరికీ, నేను మీ barrelakka. ఊ అంటే దాడులు, ఆ అంటే దాడులు. ఎదురుంగా ఎదుర్కోలేక ఎంతసేపు ఫ్యామిలీ విషయాలు కానివ్వండి, ట్రోల్స్ కానివ్వండి, ఇవన్నిటిని చేసి ఒక మనిషిని అణగదొక్కడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ప్రస్తుతం నడుస్తుంది ఏందంటే దాడులు, దౌర్జన్యాలు. ఎవరైతే గట్టిగా మాట్లాడతారో వాళ్ళపైన దాడులు, అక్రమ కేసులు, దౌర్జన్యాలు. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ ఫ్యామిలీ విషయాలు బయటకు తీయడం, ట్రోల్స్ చేయడము, ఇంకొకటి ఏంటి అని అంటే ఫ్యామిలీని మొత్తం బద్నాం చేయడు. ఇదే ట్రెండింగ్ ఇప్పుడు. ఈ ముచ్చట ఏంది అని అంటే వనపర్తి కంటెస్టెడ్ ఎమ్మెల్యే దయానంద్, ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్పై నిన్న దాడి జరిగింది. సో ఆయన దగ్గరకు ఒక చిన్న సమస్య వచ్చింది. ఆ సమస్య పైన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి దాన్ని మాట్లాడుతున్నాడు అనమాట. సార్, ఈ సమస్య ఉంది మా దగ్గర, సో దీన్ని సాల్వ్ చేయండి అని చెప్పేసి అన్న మాట్లాడుతుంటే, నువ్వెవడు రావడానికి, నువ్వేంది అడిగేది, నువ్వు అడిగితే మేము చెయ్యాలా, నేను ఈ సమస్య కానివ్వను అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, వేరే వ్యక్తులు, మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఉద్యోగులు కాదు, ఆ చైర్మన్ అనమాట, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ దయానంద్ పైన దాడి చేయడం స్టార్ట్ చేసిండు. అప్పుడు ఆ అన్న వచ్చేసి బయట కూర్చొని ఇట్లా జరుగుతుంది, ఎందుకు ఇట్లా దాడులు చేస్తున్నారని ప్రశ్నిస్తే పక్కనంగా బెదిరింపులు. సో నీకు ప్రశ్నించే ధైర్యం లేదు, నువ్వు మూసుకొని ఉండు. ప్రశ్నించేటోడిని ఎందుకు మీరు ఇట్లా భయపెట్టించుడు, పర్సనల్గా మెసేజ్ చేసుడు, ఈ ట్రోల్స్ చేసుడు, వాళ్ళని వీళ్ళని తోలుకొచ్చి ఇంటి మీదకి ఒక గ్యాంగ్ వేసుకొని పోవుడు, సినిమా లెవెల్లో ఫైట్ సీన్స్ చేసుడు, ఏంది నాకు అర్థం కాదు. ఎన్ని రోజులు చేస్తారు ఇట్లా? ఇంకా మారరా? ఇది ఇంతేనా? ఇక ఇది దాడులు చేసుడు, దౌర్జన్యాలు చేసుడు, ఎన్ని రోజుల నుంచి దాడులు చేస్తారు, దౌర్జన్యాలు చేస్తారు? మీరు ఏమనుకుంటారంటే కొంతమంది ఒకడు గట్టిగా మాట్లాడితే వాడిపైన దాడులు చేస్తే గాన, ఇవన్నీ చేస్తే గాన వాడు మూసుకొని ఉంటాడు అనుకుంటాడు. కానీ ఆడు మూసుకొని ఉండడు, వానికి ఇంకా బీపీ సర్రున పెరుగుతుంది. ఎవడో ఒక్కడు భయపడి ఉంటాడు తప్ప, 100లో ఒక్కడు భయపడి మూసుకొని ఉంటాడు తప్ప 99 మందికి సర్రున మండిపోతుంది. నిజంగా చెప్తాను నేను, నా విషయంలో కూడా ఇట్లా చేస్తేనే అది మూసుకొని ఉంటుందని చెప్తే ఏదేదో అయిపోయింది ఇక నా విషయంలో, తెలుసు అందరికీ. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఏం ఊకోరు, మీరు భయపెట్టిస్తే ఏం చేస్తారు? ఇంకా ఇంతకంటే అయ్యేదేముందనేది ఎట్లుంటుందంటే, నిండా మునిగినాక సలే లేదంటారు కదా, అట్లా అనమాట. ఆ విధంగా మీరు భయపెట్టిస్తే మనిషికి ఇంకా ఎక్కువైపోతుంది. ఏమైంది, వీడు నన్ను భయపెట్టించిండు, ఆ ఇష్యూ ఇంకా పెద్ద పెద్ద పెద్దగా అయిపోయి ఒక్కడు పోతాడు, ఇద్దరు అవుతారు, ఇద్దరు పోయి నలుగురు అవుతారు, నలుగురు 8 మంది అవుతారు, 8 మంది 800 మంది, 8,000, 8 లక్షలు, ఇట్లా చాలా మంది అవుతుంది. ఉద్యమం అనేది ఒక్కరితోనే స్టార్ట్ అవుతుంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బెదిరింపులు, ఈ దరిద్రమైన చేతగాని పనులు, దాడులు, ఈ ట్రోల్స్, ఈ పిచ్చి పిచ్చి వేషాలన్నీ బంద్ చేస్తే అయిపోతుంది. నీకు ప్రశ్నించే హక్కు ఉంది ఇక్కడ, కానీ నువ్వు ప్రశ్నించకుండా మోచేతి నీళ్ళు తాగి నేను బతుకుతా, జై జై అని జెండాలు పట్టుకొని తిరుగుతా అంటే అది నీ కర్మ. కానీ అందరూ అట్లనే జెండాలు పట్టుకొని తిరగాలని, ఆ మోచేతుల నీళ్ళు తాగాలని, కర్మగాలి సంకల్లో అదంతా కాదు కదా. ఇప్పుడు నీకు ఇష్టం ఉంది తిరగడానికి, వేరే వాళ్ళకి ఇష్టం ఉండాలి కదా. ఇప్పుడు వేరే వానికి కూడా నచ్చితే తిరుగుతాడు, నచ్చంది ఏం తిరుగుతాడు? ఇప్పుడు నాకు అదే అర్థం కాంది. సో ఇవన్నీ దాడులు, ఇవన్నీ పిచ్చి పనులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిచ్చి అంటే జీరో పిచ్చి పనులు అసలు ఇవన్నీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దాడులు గీడులు అన్నీ బంద్ చేయుర్రి. ఎవ్వనికి ప్రశ్నించబుద్ధి అయితే వాడు ప్రశ్నిస్తాడు. మీరు మీకు నచ్చితే సపోర్ట్ చేయరు, నచ్చకపోతే ఊకోండి. ఇవన్నీ బంద్ చేయుర్రి. నేను ఒకటి చెప్తానా, దయానంద్ పైన జరిగిన దాడిని నేను ఖండిస్తున్నా. ఇలాంటి దాడులు బంద్ చేయుర్రి.